హాయ్ ఎవ్రీవన్, మేమైతే ఈరోజు ముంజకాయలు తెచ్చుకున్నాము. చూడండి, మా కొడుకు అయితే ఎలా తింటున్నాడో, వాడికి చాలా ఇష్టం. అందుకే ఇదైతే మా మామయ్య కట్ చేస్తున్నాడు మా కొడుకు కోసం, వాళ్ళ మన్మడి కోసం. మా అత్తమ్మనైతే వాళ్ళ మన్మరాల కోసం అయితే తీస్తుంది. చూడండి వాడు ఎలా తింటున్నాడో. మా అత్తమ్మనైతే వాళ్ళ మన్మరాల కోసం అయితే తీస్తుంది, అంటే మా పాప కోసం. చూడండి, మా పాప ఆల్రెడీ కొన్ని తినేసింది, కానీ ఇంకిన్ని కావాలని చూస్తుంది. లాస్ట్లోనైతే నేను కూడా తింటున్నాను వీటిని.
వీటిని చాలా.
చాలా బాగున్నాయి.
Going to the end of time, I can see the deadline. Eyes were perfect. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for story.